సో గైస్ ఫైనల్ అయితే ఆ, గంగు గంగుకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్నమాట.
ఇమ్రాన్ ఇప్పటికైనా మా దేవుడు.
సమ్మర్ లో ఉంటుంది ఎండ, నువ్వే నా గుండెల నిండా.
ఒక ఇరవై రూపాయలేనా?
నిన్ను కొనేస్తాను అవకాశంతో తెలుసా నిన్ను.
ఎవరు ఆడకండి, వద్దు, ఎవరు ఆడరు.
ఆడవా? ఆడవా? అసలు ఆడవా? ఆడవా? ఆడవా?
సో గైస్ ఫైనల్ అయితే ఆ, గంగు గంగుకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్నమాట.
ఆ గిఫ్ట్
సో గిఫ్ట్ గంగు కాదు, గంగుకు అయితే ఎవరైతే లేపుతారో వాళ్ళకి వెయ్యి రూపాయలు.
అమ్మో నేను ఆడతలే.
నేను ఇయ్యాలా
రేపు ఇద్దరు ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి లేపినా పర్వాలేదు, గంగుకి లేపినా.
నేను ధన్మన్ మిస్ అయ్యి మీ మీద పడితే నాకు సమాధానం లేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కావాల్సిన పడితే నేను
మాటలతో లేపేస్తాను, వద్దు ఇట్లా లేపు.
మాటలలో
ఆ, నన్ను నన్ను పొగుడిస్తాను, పొగిడితే వెయ్యి రూపాయలు.
రైట్.
ఇయ్యాలా జేబులోకి?
రికార్డర్ ఏడుంది? రికార్డర్ ఏడుంది?
పొగిడితే పొగిడితే పైసలు ఇస్తా.
అది లేవు.
ఇంట్రొడక్షన్.
నేను పడిపోతా
పొగిడితే పైసలు.
Right right.
పొగిడితే పైసలు.
సరే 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 సరే.
ఉండని.
తీయాలి, తీయాలి, కనిపించాలి కదా పైసలు.
ఇక ఫస్ట్ కూడా పైసలు రాగానే ఉరికొచ్చింది లేపని.
నువ్వు అన్నా అని కూడా లేపాలా?
రైట్.
మేము కూడానా?
ఫస్ట్ ఎవరు చెప్తారు?
నేను.
చెప్పు.
నీ అందంకే ఫిదా అయిపోయినా.
ఇందాకేమన్నా మంచి మంచి చెప్పిస్తా. ఆ, మళ్ళా ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి. అలా చెప్పాలా? ఫస్ట్ నుంచి అని చెప్పాలా? అరే, ఇంకా కాలే అలా ఎవరు? చినుగుతా మళ్ళీ. అరే అరే చినుగుతా మా తల్లి.
చినుగుతాను మళ్ళా,
ఆ, మళ్ళా నేను చెప్తా. మంచి ఇస్తా చెప్తా. అన్న చూడాలి ఎట్లా చేస్తుందో.
స్పందన, అగో, ఏయ్, స్పందన అగో, స్పందన దగ్గర ఉంది.
ఇటు, ఇటు, స్పందన, స్పందన. స్పందన, స్పందన.
అమ్మ, అరే చినుగుతా అన్నా చెప్పాలా? చినుగు చిన్నబడుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను ఇస్తాను.
అబ్బా, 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 అబ్బా. అరే పిల్లగాడు.
సో గైస్ నోట్లు అయితే అన్ని చినిగిపోయినాయి అనమాట. సో గంగు అరే మళ్ళా నువ్వు ఎందుకు చెప్పినావా నువ్వు?
ఆయనే ఫేక్ నోట్ పెట్టింది.
నేను ఇస్తా భయ్ పైసలు చుట్టేస్తున్నారు మంచిగా చెప్పాలా అన్ని?
మంచి
ఆ మంచిగా చెప్తే నువ్వు కూడా మంచి రెస్పాన్స్ ఇవ్వాలి.
ఒక్కొక్కటి తీస్తా. ఆ, ఒక్కొక్కటి తీస్తా. చిన్న చిన్న.
కాదు గంగు, ఎంత మంచిగా చెప్పినా మళ్ళీ మంచి రెస్పాన్స్ ఇవ్వాలి.
ఆ, రైట్, ఫస్ట్ నుంచి. ఆ, ఫస్ట్ నేను చెప్పు ఇప్పుడు చిన్న చిన్న ఇస్తా.
చిన్న చిన్న వద్దు, ఐదు వందలు
చిన్న చిన్న నువ్వు ఏమేమి తీసుకో.
ఏయ్, ఏయ్.
ఏ, వీడు గుంజుకుంటున్నావు.
ఇగోరా. ఆ, రైట్ నువ్వు చెప్పు ఇప్పుడు చెప్పు.
చిన్న పిల్లలకి ఇరవై రూపాయలు ఇస్తావా గంగు? నీ ఒక ఇరవై రూపాయలేనా?
నిన్ను కొనేస్తాను అవకాశం తెలుసా నిన్ను?
సరే కొని
కొను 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 కొను.
పోనీ కొను.
అరే
ఏందన్నా?
నన్ను కొ- నన్ను ఇప్పుడు పొగుడతారా పొగడరా నేను?
ఏ, నువ్వు ఇయ్య- నువ్వు అన్ని మాటలు మాట్లాడుతావు.
సరే ఎంత చెప్పు, నేను కొనేస్తా నేను.
కొను.
నువ్వు ఎంత అమ్మా?
నేను మనీతో ఏమంటారు అది కాను.
ఆ, అమ్ముడు పోను. మళ్ళీ ఇప్పుడు కొను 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 కొన అంటున్నావు మళ్ళా.
కొను కొను అంటే కాదు, ఫస్ట్ డైలాగ్ చెప్పమన్నాడా?
ఆ, చెప్పాను మళ్ళా.
ఆ, చెప్పు.
ఆ వంద రూపాయలకి ఏం డైలాగ్
ఆ, ఓరి
అంటే నాకు నచ్చితే ఎంత దాన్ని బట్టి బడ్జెట్ ఇస్తానా?
వద్దు అవసరం.
ఏ, ఇదేది?
ఫోన్ లైట్ తీసుకో.
అరే ఎందుకనా? ఇస్తా, ఇస్తా, దా.
అరే, కా- కొట్టు, కొట్టు.
అమ్మా, అరికా. ఇక మంచి డైలాగ్ చెప్పు స్పందన ఇటు నీకు.
హీరో హోండా స్ప్లెండర్, నువ్వు అంటే టండర్. నాకు ఇరవై రూపాయలు డైలాగ్ కొట్టాలి.
పెద్ద పెద్ద నోటు కూడా వద్దా?
పెద్ద నోటు.
మళ్ళీ పొద్దున్న కదా? మళ్ళీ పొద్దున్న మంచిగా
తీసుకో. అరే మంచి చెప్పేటోళ్ళకు
ఆ, చెప్పు చెప్పు.
గంగు అంటే తండర్. హీరో హోండా స్ప్లెండర్.
ఇది కాదు మళ్ళీ వేరే చెప్పాలి, ఒకటే చెప్తావా?
కేక్ చేసే ఓవెన్ లా గంగు ఉండేది హెవెన్ లైటింగ్.
పెద్ద చెప్పింది, పెద్ద.
ఇది బాబా అంటలేరా? ఇది బాబా అంటలేరా?
ఐదు వందలు, ఐదు వందలు ఇవ్వాలి. పెద్ద చెప్పు, పెద్ద చెప్పింది, ఐదు వందలు.
ఇది బాబా అంటే ఇస్తానా? ఇది బాబా అంటే ఇస్తానా?
ఆడవిల్లు.
ఆ, చెప్పు చెప్పు.
కేక్ చేసే ఓవెన్ లా
ఆగురా.
ఏ, నేను అన్ను అన్ని డైలాగ్స్ విన్న తర్వాత ఇది
ఐదు ఒక్కటేనా? నీకు ఇస్తాను ఆగు. నెక్స్ట్ ఓవర్ ఇటు రాని.
అన్న, ఎవరు ఆడకండి, ఎవరు ఆడకండి, ఎవరు ఆడకండి.
దొండకాయ నువ్వు నాకు గుండకాయ.
ఇచ్చేయ్, ఇచ్చేయ్.
ఇంకా ఇగో నెక్స్ట్ దీన్ని ఎప్పుడు రా పైసలు
ఆ, ఇంకా చీప్ చెప్తారు.
ఇక్కడ ఎట్లా అవుతుంది? మా గంగన్న జడకసలు ఎలా అవుతుంది?
తీసుకో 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 వెళ్ళిపో. నెక్స్ట్ నెక్స్ట్ రెండే నోట్లున్నాయి బాయ్ పెద్ద పెద్ద ఎవరు కావాలి పూరి.
న్యాయం కాదు, అందరికీ
నెక్స్ట్ టైం తీయొద్దు.
ఐదు వందలు
అన్నా తీయక నువ్వు ఆడకు.
ఏ, ఎవరు ఆడకండి, వద్దు, ఎవరు ఆడరు.
ఆడవా? ఆడవా? అస్సలు ఆడవా? ఆడవా? ఆ?
చూసినా ఫ్రెండ్స్, ఆడోళ్ళు గిట్లనే వేస్తారు, పైసలకు ఆడతా అంటారు. ఈమె చూడు రీ.
దాంతోనే కడుపున కడుపులో అన్నం పడుతుంది.
అన్నం పోతుంది.
నీకేం తెలుసు గంగు మా బాధలు?
మంచి డైలాగ్ కొట్టాడు, నేనే ఇస్తా ఆగురు,
అరే
అరే అన్న,
నేనే ఇస్తా.
రా, ఎంత చేస్తావు ఏంది మొత్తం?
అన్న నువ్వు ఉన్నావని నా జీవితం నడుస్తుందన్నా.
అది చెప్పు. ఇగో నా మీద డైలాగ్ కొట్టేసింది, చెప్పు మళ్ళా.
నువ్వు ఉన్నావని నా జీవితం నడుస్తుందన్నా.
ఇగో ఐదు వందలు, ఇగో ఇగో ఇంకో ఐదు వందలు.
నా ఐదు వందలు తీసుకో, నీ డైలాగ్ కొట్టినా.
ఏ నా గురించి చెప్పింది.
అరే ఇదేంది ఐదు వందలు ఒకటి అన్న, రెండు ఇచ్చినావానా?
రైట్, చెప్పు. రెండు ఇచ్చిన.
రెండు మన అలాంటి మాటలు మాట్లాడాలి.
ఇంకా జల్దీ జల్దీ.
నువ్వు చెప్పు, నీకు రావా నా గురించి?
నిన్ను చూసి వస్తలేవయ్యా.
ఆ, ఇయ్యనా, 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 ఈ.
స్నానం చేయాలా గంగు?
ఏమన్నా నువ్వు చేపిస్తావా వచ్చి?
ఛీ, నాకు ఇంట్రెస్ట్ లేదు.
మళ్ళా.
చీ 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 బులెమ్మ చీ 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 పరిగడత.
నెక్స్ట్ నెక్స్ట్ రావా?
నెక్స్ట్ నెక్స్ట్
ఏం డైలాగ్లు గుర్తుకొస్తలేవు.
రెండే నోట్లు నీకు.
ఇంకా ఇంకా స్పందన స్పందన ఇస్తుందా?
వన్ మంత్ వస్తుంది నాకు.
అరే అన్న, నాకు గంగు మీద చెప్పనీకి వస్తలేదు కానీ ఆ, ఒక లవ్ పికప్ లైన్ చెప్తా.
నా మీద చెప్పకు.
చెప్పు చెప్పు.
రాత్రి కుట్టింది నాకు దోమ, నీ మీద పుట్టింది నాకు ప్రేమ.
ఏ మొత్తం ఇచ్చాయి,
ఛీ ఛీ,
యాభై యాభై.
యాభై మొత్తం ఇచ్చానా?
మొత్తం యాభై డైలాగ్ అది.
ఈడేమో తీసుకోబోతున్నానా? అరే మామ, అరే మామ. చిరిగిపోతే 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 వెళ్ళ వెళ్ళ.
అరే
ఆయిరా
ఇంకా ఇంకా ఏమైనా వస్తుందా? ఈ క్యాప్షన్ బాగుంది.
అన్నా, నోట్లు తక్కువైనా అన్నా?
ఏమన్నావు ఏమన్నావు?
అన్నా నోట్లు తక్కువైనా అన్నా?
ఏం కాదు చెప్పు.
అన్నా నోట్లు తక్కువైనా.
ఇదిగో పువ్వు, నువ్వే నా లవ్వు.
ఇగో ఇగో
ఇచ్చేసే ఇచ్చేసే.
అరే ఏడిపోతున్నా అర్థమైతలే అన్నా.
సరే. ఇప్పుడు ఇప్పుడు నా మీద కొడితే రెండు వేలు మూడు వేలు వస్తాయి మళ్ళీ మీ ఇష్టం.
ఏ నాకు ఈ ఆటో వద్దు, నాకు నచ్చలే. అరే నచ్చలే రా భయ్, తీసేయి అన్న పైసలు ఇయ్యనా?
ఏంటి నచ్చలే? నీకు నచ్చినట్టే చేయాలా?
అవు మళ్ళా చుట్టే చుడుతురు పైసలు.
పైసలు ఏడు వచ్చింది వెళ్ళిపో. అవును మళ్ళా ఎందుకు తీసినావు?
అన్న చెప్పానే మీకు.
ఇగో ఇంకా ఇన్ని ఉన్నాయి గైస్, మీరు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది.
చెప్పడు.
చెప్పు.
ఆ ఇమ్రాన్ పువ్వు నాకు కొవ్వు. ఈ. ఇమ్రాన్ తెలుపు నేను నలుపు. ఈ. ఇమ్రాన్ జిమ్ము పోతాడు నేను నూను. ఈ. ఇట్లా మంచిగా
ఒకవేళ మంచి లేకపోతే ఈ పైసలు ఇచ్చేసారు రివర్స్.
ఈడొకడు వాడాడ పైసలు తుగ్గారా నాయన అంటే నువ్వు తీసుకొచ్చి.
చెప్పు. అరే మీరు జల్దీ జల్దీ కొట్టురు, మీకు వస్తుంది.
ఇమ్రాన్ ఇప్పటికైనా మా దేవుడు. బా
ఏ మంచి మంచి ఇచ్చేసే ఇచ్చేసే.
ఏ ఆగు. ఏ ఏ అమ్మ అన్న ఏదన్నా ఓకేనా?
ఇగో ఇగో చెప్పు.
ఇమ్రాన్ లేకపోతే అసలు మాకు జీవితం లేదు.
ఇంకా ఇంకెవరైనా కొట్టురు, నేను అది చేస్తా.
కొట్టమన్నారు అన్నా.
ఆగు,
నేను ఒక్కరు.
ఎవడు కొట్టిండు చెప్పు.
డైలాగ్ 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 కొట్టు కొత్తగా.
డైలాగ్ కొట్టాలన్నా
అయిపోయింది, నన్ను వేసుకుంటారు లేక లేక వచ్చినా నా చేలో పడుతున్నాయి అన్నా.
అన్నా, ఇంకో డైలాగ్ కొట్టాలా? కొట్టాలా? డైలాగ్ కొట్టాలా?
కాదు గంగు, వీళ్ళందరూ నిన్ను కొట్టిరు కానీ నేను ఒక్కదానే కొట్టాలి.
డైలాగ్ కొట్టి
ఎందుకు చెప్పు?
నీకు ఐదు వందలు ఇయ్యరు. పైసలు ఉన్నాయి, ఏం అర్థమైతే లేదు. అమ్మా నాయనా, ఏంద్రా ఇది
ఇగో ఇగో
Thanks.
అన్నా, ఇట్టో వచ్చినాయి అన్నా, నీకు అర్థమైతలే అన్నా.
గంగు కొట్టు. సో గైస్ ఇంకో డైలాగ్ ఇంకో డైలాగ్.
వద్దానా డైలాగ్ అన్నా, పైసలే మా దాకా ఆడుతున్నావా నువ్వు అంతకోనే లేక లేక తీస్తాను.
అరే నా మీద కొట్టురు, మీకు ఏం వస్తలేవు పైసలు, మీకు అటు ఇటు పడుతున్నాయి.
సమ్మర్ లో ఉంటుంది ఎండ, నువ్వే నా గుండెల నిండా.
టెన్.
ఎవరు నేనా?
ఎవరిపైన కొట్టింది అన్నారు కదా?
ఎవరి పైన కొట్టినా
అరే ఏడేడు పోతున్నాయి పైసలు.
గంగు పైన, గంగు గంగు లేపిన లేవు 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 చెల్లి లేవు లేవు లేవు.
వెయ్యి రూపాయలు డైలాగ్ కొడితే వెయ్యి రూపాయలు.
అన్నమే డైలాగ్ కొడితే
చూసినా సిగ్గుండాలా గంగు నీకు అంటుంది.
ఎందుకు నేనేమన్నా?
పైసలు ఇచ్చి డైలాగ్ కొట్టిస్తావా, మనస్ఫూర్తిగా కొట్టాల డైలాగ్ అంటే.
వాళ్ళు మనుషులకేనే కొడుతురు, పైసలు ఇస్తున్నాం మేమే వత్తియా.
నరేష్ వద్దా నీకు పైసలు?
డైలాగ్ వద్దు
ఇంకో డైలాగ్ కొట్టు.
టాటా.
డైలాగ్. ఇర్ఫాన్ గాడు దేవుడు,
ఎక్కువ ఇస్తా. రైట్
ఇర్ఫాన్ గాడు మంచోడు, ఇర్ఫాన్ గాడు లేదు నేను లేను.
అయ్యో
అట్లా ఎట్లా అయితే మేము కూడా చెప్తాం అన్న.
అయ్యో నేను మస్తు చెప్తున్నా.
నేను నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
అయ్యో అక్క అక్క పెద్ద దయ్యం.
ఏయ్.
తప్పు తప్పు తప్పు.
అలా తిరిగి
చెప్పండి, పైసలు తీసుకోవాలా?
అక్క అక్క దేవత, అక్క దేవత
మీద మీద ఉంది
చూపించిన.
అన్నా.
దేవత. ఇగో లోపల లోపల
అక్క వాళ్ళ మమ్మీ, ఏ Imrananna వాళ్ళ మమ్మీ లేకపోతే ఎవరు లేరు ఈడ.
అది అనుకో ఇక రిక్వెస్ట్.
రెండు మూడు
నువ్వు కూడా డైలాగ్ కొట్టి తీసుకోవా,
నాకు నచ్చాలి డైలాగ్ కొడితే,
పదిహేను వేలు ఉండే అన్న.
డైలాగ్ కొట్టి తీసుకో.
నచ్చాలి. కళ్ళలో కళ్ళు పెట్టి చూడక ఫస్ట్ డైలాగ్ కొట్టు.
సరే నువ్వు నిజంగా మస్తున్నా తెలుసా
Thank you but no, నచ్చలే.
ఇంకా ఇంకా డైలాగ్ కొట్టు, ఇంకా కొట్టువా.
మంచి చెప్పు, సెంటి సెంటి కొట్టు, గుండెకు దాకాలి డైలాగ్స్.
అసలు నువ్వు నేను చూస్తుంటే నాకు సేమ్ అమ్మ లెక్క అనిపిస్తుంది.
అరే అరే
ఈ మాట
అన్ని అంత పెద్ద డైలాగ్ కొడుతుంటాడు కదా.
ఎమోషనల్.
ఇప్పుడు ఇయ్య, ఇప్పుడు ఇయ్య.
అరే ఇచ్చే ఇచ్చే లే
పేకిండి అన్నాడు, నేను ఇయ్య.
నేను అంత మంచి చెప్పినా ఇక పేకింది నీ మనసు తెలియాలి, ఆయన మనసు తెలుసు.
పేకిండి అన్నాడు అన్నా నేను.
ఎట్లా నమ్ముతావు?
ఇచ్చే ఇచ్చే పాంచ్ సో దేదో.
మంచిగా
పాన్ సౌ కి బాత్ థా
ఇంకా ఇంకా కొట్టువా.
నిన్ను చూస్తుంటే మా అమ్మమ్మ లెక్క అనిపిస్తుంది.
అయ్యా అయ్యా అయ్యా.
ఇగో నిన్ను చూస్తే ఇమ్రాన్ వాళ్ళ చెల్లి లెక్క అనిపిస్తుంది తెలుసా?
అబ్బా ఈ మాటకైతే నేను ఇస్తా.
ఎంత ఇచ్చినా మనం? అరే పదిహేను, అరే ఆమె దగ్గర పదిహేను వందలు ఉన్నాయి.
మొత్తం ఇచ్చేయి.
సరే అయిపోయింది.
పదిహేను లేవాడా, మూడు వేలు ఉన్నాయి.